అమాయకుల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేసిన అద్విక ట్రేడింగ్ సంస్థ ఆర్థిక మూలాలు దుబాయ్లో తేలాయి. కేసులో నిందితుడిగా ఉన్న ఆదిత్య కోట్ల రూపాయలను దుబాయ్లో ఉన్న కబానా సంస్థలో పెట్టుబడి పెట్టినట్లు పోలీసులు గుర్తించారు.
పెట్టుబడిగా ఆరు రూపాయల వడ్డీ ఇస్తామని కోట్లు కొల్లగొట్టిన అద్వికా ట్రేడింగ్ సంస్థ మోసాలు దేశాన్ని దాటాయి. గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వ్యవధిలో ట్రేడింగ్ సంస్థ ద్వారా ఆదిత్య కోట్ల రూపాయలను డిపాజిట్గా వసూలు చేశాడు. మొత్తం మూడు వందల ఎనభై నాలుగు కోట్లు ఏజెంట్ల ద్వారా ప్రజల నుంచి సేకరించినట్టు ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఇందులో కొంత మొత్తం డబ్బును ముందుగానే ఆదిత్య దుబాయ్ సంస్థల్లో పెట్టుబడులుగా పెట్టినట్లు పోలీసులు గుర్తించారు. ఇందులో కబానా అనే సంస్థ కూడా ఒకటి ఉన్నట్టుగా నిర్ధారణకొచ్చారు. స్కామ్ బయటపడటానికి నాలుగు నెలల ముందు ఆదిత్య తన సంస్థ డైరెక్టర్స్ తో కలిసి దుబాయ్ టూర్ వెళ్లాడని పోలీసులు గుర్తించారు. దుబాయ్లో కబానా సంస్థతో పాటు పలు బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేసినట్టు గుర్తించారు పోలీసులు. మూడు బ్యాంకు ఖాతాలను ఆదిత్య దుబాయ్లో ఓపెన్ చేశాడు. అయితే ఇందులో ఎంత మేర డబ్బు ఉందనే వివరాలు ఇంకా పోలీసులకి తెలియలేదు. దుబాయ్లో ట్రేడింగ్ చేయాలని కూడా ఆదిత్య ఇదంతా చేసినట్టు పోలీసులు నిర్ధారణకొచ్చారు. సంస్థలో డబ్బులు పెట్టిన వాళ్లకు కూడా త్వరలో దుబాయ్లో ట్రేడింగ్ ప్రారంభిస్తామని, ఆ తర్వాత చెల్లింపులు చేస్తానని వాళ్ళకి పదే పదే చెప్పినట్టు పోలీసులు గుర్తించారు. కబానా సంస్థల్లో ఎంత పెట్టుబడి పెట్టాడు అనే అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇక బ్యాంకు ఖాతా ఉన్న డబ్బు వివరాలు తెలియజేయాలని పోలీసులు బ్యాంకులకు మెయిల్ పెట్టారు. అయితే బ్యాంకుల నుంచి సమాధానం ఇంకా రాలేదు. దీంతో కేంద్ర హోంశాఖ నుంచి అధికారికంగా ఆయా బ్యాంకులకు లేఖ రాయాలని పోలీసులు నిర్ణయించారు. పూర్తి స్థాయిలో దుబాయ్లో ఎంత డబ్బు ఆదిత్య ఉంచాడు, ఎక్కడెక్కడ పెట్టాడు అనే విషయాన్ని తెలుసుకోవడంపై పోలీసులు సీరియస్ గా ఫోకస్ పెట్టారు.